Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి తోటకూర పచ్చడి. తోటకూర పచ్చడిని ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్? ట్రై చేయకపోతే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ తోటకూర పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే ఇక ఏ కూరలు కూడా ముట్టరు, అంత రుచిగా ఉంటుంది. తోటకూర అంటే ఇష్టపడని వారికి ఇలా గనక చేసి పెట్టినట్లయితే తెలియకుండానే చాలా రుచికరంగా తినేస్తారండి. ఇది పుల్ల పుల్లగా కారం కారంగా భలే రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ తోటకూర పచ్చడి రెడీ చేసుకోవడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని నేను ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. నేను ఇక్కడ ఐదు మీడియం సైజ్ కట్టల తోటకూర తీసుకున్నాను. అలాగే కారానికి సరిపడే పచ్చిమిర్చి, అలాగే బాగా పండిన ఒక నాలుగు టమాటాలను తీసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు నువ్వులు కూడా వేసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత పావు టీ స్పూన్ కంటే తక్కువగా మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. చిటికెడంతా పసుపు వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకొని తొడిమెలు కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. కారానికి సరిపడా తీసుకోండి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో తీసుకున్న ఒక పావు కప్పు వరకు నువ్వులను వేసుకోవాలి. నువ్వులు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి, కానీ నువ్వులు వేసుకుంటే ఆ ఫ్లేవర్తో పచ్చడి చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాతనే నువ్వులు వేసి వేయించుకోండి. చిటపట్లాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అన్నిటిని కూడా ఓ ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే బాండిని స్టవ్ పైన పెట్టుకొని అందులో ఇంకొక రెండు స్పూన్ల వరకు నూనె పోయాలి. మరలా చిటికెడంతా పసుపు వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకొని కట్ చేసుకున్న తోటకూరని వేసుకోవాలి. తోటకూరని సన్నగా కాకుండా కొంచెం ఇలా మీడియంగా తరిగి పెట్టుకోవాలి. ఈ తోటకూరనంతా కూడా ఆయిల్లో వేసిన తర్వాత బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. అది ఉడికిన తర్వాత క్వాంటిటీ తగ్గుతుంది కాబట్టి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తోటకూర ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో తీసుకున్న టమాటాలను వేసి ఇలా మామూలుగా కలుపుకోండి. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసి మరలా అంతా కలిసేలాగా బాగా కలుపుకొని టమాటా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. బండిపై మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూడండి ఫ్రెండ్స్, మనకి టమాటా సాఫ్ట్గా అయిపోయింది. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవాలి. టమాటా అంతా పులుపు ఉండదు కాబట్టి కొంచెం చింతపండు వేసుకుంటే పచ్చడి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. చింతపండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఇలాగే ఉంచుకోవాలి. చింతపండు టమాటా అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తోటకూరని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి నువ్వులు వేసుకోవాలి. ఇందులోనే ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీరని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చిలో అవసరం అనుకుంటే కొన్ని నీళ్ళని యాడ్ చేసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ని మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న తోటకూరని వేసుకోవాలి. ఈ తోటకూర టమాటా అంతా కూడా మిక్సీలోకి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మరీ మెత్తగా కాకుండా మన రోట్లో వేసుకుంటే పచ్చడి ఏ విధంగా దంచుకుంటామో ఆ విధంగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. పల్సిస్తూ ఇలా మిక్సీ పట్టుకోండి. పచ్చడి అంతా కూడా ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడినంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అలాగే ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో నాలుగు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్ర ఆవాలు చిటపట్లాడేటప్పుడు ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి అంత కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. పోపునంతా కూడా ఇలా పచ్చళ్ళలోకి వేసిన తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. అంతా కలిసేలాగా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా, నోటికి ఎంతో రుచిగా, టేస్టీగా ఉండే కమ్మని తోటకూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే ఎంత సూపర్గా ఉంటుందో. మీరు కూడా ఈసారి తోటకూర తీసుకొచ్చినప్పుడు ఇలా పచ్చడి చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ పచ్చడి ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.